నందిగామ మాది నందిగామ మా నందిగామ అండి, పెడన మండలం నందిగామ.
పెడన మండ పెడన మండలం నంది
మేము యానాదులం అండి. మరి అయితే మాకు శ్మశానం లేదు. శ్మశానం లేక మేము ఎంతో బాధపడుతున్నాము. మొన్నటి కాడికైతే ఒక మా మా ముసలాయన చనిపోతే మాకు ఎవరు శ్మశానం ఇవ్వలేదండి. బతిలాడాము, పొరుగురు కూడా తీసుకుని వెళ్ళమన్నారు మమ్మల్ని. మరి అయితే అక్కడ మాకు మేలు చేయాలని పెద్దలకందరికీ నమస్కారం పెట్టి వందనాలు.
మాది పెడన మండలం, మా పెడన మండలం మా నందిగామ.
నందిగాం.
మేము అక్కడ ముప్పై సంవత్సరాలుగా మేము అక్కడ నివసిస్తున్నామండి. మాకైతే ఓట్లు కానీ, రేషన్ కార్డులు కానీ, బియ్యం కార్డులు కానీ, సర్వహక్కులు అన్నీ ఉన్నాయి. కాకపోతే మా మాలో ఎవరైనా చనిపోతే మేము దాచిపెట్టుకుంటానికి మాకు శ్మశానం లేదు. దయచేసి మేము మీరు మీరు అధికారులుగా మాకు, మేము యానాదులు అండి, మేము యానాదులు, మాకు ఒక శ్మశానం మాకు మాకు ఏర్పిస్తే మేము ఆ ఊరు కనిపెట్టుకొని మేము బతుకుతాం.
మాకు నమస్కారం అండి. మాది పెడన మండలం, నందిగామ మాది. మాకు ముప్పై సంవత్సరాలుగా అక్కడ మేము పెడనలో ఉంటున్నామండి.
నందిగాంలో
అది నందిగామ గ్రామంలో మాకు శ్మశానం ఏర్పాటు చేయలేదండి. మాకు మేము ఎంతగా బాధపడుతున్నాం. అక్కడ కాగితాలు పెట్టినా కూడా మాకు రాలేదండి.
మేము వందనాలండి. మాకు నందిగామ మండలంలో ఉంటున్నామండి మేము. మాకు ఉండటానికి ఆధార్ కార్డులు ఇచ్చారండి, బీప్ కార్డులు ఇచ్చారండి, అన్ని సమస్యలు ఇచ్చారు. కానీ మాకు శ్మశానం ఇవ్వలేదండి.
ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్పు.
ఎండ స్థలాలు కూడా ఇచ్చారండి మాకు. మాకు వంట మాకు ఎవరన్నా చనిపోతే వాళ్ళకి మేము పూడ్చుకోవటానికి స్థలం లేదండి శ్మశానం.
ఎంతమంది ఉన్నారు మీరు?
ముప్పై మంది అండి, ముప్పై ఏళ్ళు. మాకు ఉండటానికి మాకు శ్మశానం లేదు కాబట్టి మేము ఎంతో బాధపడుతున్నామండి.
నేను చెప్పొచ్చా
ఎన్నో కాగితాలు పెట్టామండి, కాగితాలు పెట్టినా కానీ మాకు రాలేదండి.
వాళ్ళ సమస్య?
మీరు న్యాయం చేస్తారని మేము వచ్చామండి, మీ కాడకు వచ్చామండి.
మీ కాడికి వచ్చాం.
మేము చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉండమండి. మా పిల్లలను కూడా బళ్ళల్లో వేసున్నామండి. ఏమి పిల్లలను కూడా తీసుకురమ్మన్నారండి. బళ్ళల్లో ఉండే పిల్లల్ని తీసుకొస్తామని విషయాల్లో మేము.
స్కూల్లో బళ్ళంటే పిల్లలు. కలెక్టర్ గారికి వందనాలు సార్. మరి మా గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నారు వీళ్ళు యానాదులు. వీళ్ళకి ప్రభుత్వం తరఫున ఇళ్ళు ఇచ్చారు, ఐదు ఇళ్ళు వచ్చినాయి. కడమ వాళ్ళ కాడ ఆ ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసి మరి వీళ్ళు ముప్పై కుటుంబాల దాకా ఉన్నాయి. రెండోది ఏంటంటే ప్లస్ వాళ్ళకి ముఖ్యమైనది ఏమంటే శ్మశానం. చనిపోతే ఇంట్లో కప్పెట్టుకోం కదా. దయచేసి కలెక్టర్ గారు, అధికారులు, ఎంఆర్ఓ గారు, గ్రామం సర్పంచ్ గారు వీళ్ళందరూ ఆహ్వానంతో వీళ్ళకి శ్మశానం ఏర్పాటు చేయమని మీకు కోరుకుంటున్నాం.